వందనాలండి. మరలా ఈ రీతిగా రావటానికి కృప చూపించినటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారికి సమస్త మహిమ, ఘనత, కీర్తి ప్రభావములు కలుగునుగాక. మంచిది నా ప్రియ దేవుని సంగమా, పరిశుద్ధ గ్రంథం నుంచి ఈ సమయమందు కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యము ధ్యానించడం ద్వారా, దేవుని వాక్యం వినటం ద్వారా దైవిక దీవెన పొందుతున్నాము అని చెప్పి నేను నమ్ముచున్నాను. మీరు కూడా నమ్మండి. దేవుని వాక్యమే ఆదరించును, దేవుని వాక్యమే ధైర్యపరచును, దేవుని వాక్యమే నిన్ను ఆశీర్వదించును. ఈరోజు ప్రేమ దేని ద్వారా మనము ధ్యానం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, నీ జీవితాన్ని యేసయ్య యొద్దకు తీసుకొని రా అనే అంశమును బట్టి కొన్ని నిమిషములు, కొద్ది నిమిషములు, తక్కువ సమయంలో ఈ మాటను జ్ఞాపకం చేసుకుందాం. జీవిస్తున్నటువంటి మనిషి జీవిస్తున్నటువంటి జీవిత విధి విధానం అంతట్లో కలుగుతున్నటువంటి బాధలు బట్టి, శ్రమలు బట్టి, ఇబ్బందిని బట్టి, శోధన బట్టి, వ్యాధిని బట్టి, వివిధ రకాల కష్ట నష్టాలను బట్టి మనుషులు ప్రదేని బిడ్డరా వారి యొక్క స్థితిగతిని, వారి యొక్క సంగతిని, వారి యొక్క జీవితాన్ని వారి స్నేహితుల కాడికి, రక్త సంబంధుల కాడికి, ఇరుగు పొరుగు వారికి తీసుకొని వెళ్తూ ఉంటారు. వారి జీవితాన్ని అంతవరకు చెబుతుంటారు. వారి బాధ, వారి కష్టం, వారి దుఃఖం, వారికి ఉన్నటువంటి ఆ స్థితిగతులన్నిటినీ కూడా వారికి తెలియపరుస్తూ ఉంటారు. ప్రియదేని బిడ్డరా, అలా తెలియపరిచినప్పుడు నీ సంగతిని వాళ్ళు ఇంకా గుట్టు రట్టు చేస్తారు. నువ్వు చెప్పింది కొద్దిగా అయినా, నువ్వు చెప్పింది కొంచెమే అయినా, నిన్ను గురించి నువ్వు చెప్పిన దానికంటే ఇంకా నాలుగు మాటలేసి మరి ఇతరులకు చెప్పి నిన్ను అపహాసం చేస్తారు, నిన్ను హేళన చేస్తారు, నిన్ను అన్ని విధాలుగా వాళ్ళు కృంగదీస్తారు. నీ జీవితాన్ని బట్టబయలు చేసి నీకు అవమానకరంగా, సిగ్గుకరముగా వారు చేస్తారు. నా ప్రియదేని బిడ్డరా, మరి పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఈరోజు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన సంగతి, జీవితాన్ని, జీవితున్నటువంటి ఆ యొక్క కష్టాన్ని, ఆ యొక్క దుఃఖాన్ని ఎవరికి ఎవరు చెప్పాలి, ఎవరు ఎదుకు తీసుకొని రావాలి? మనుషుల కాడికి తీసుకొని వెళ్తే మోసం చేస్తున్నారు, మనుషుల కాడికి తీసుకుని వస్తే వారు నవ్వుల పాలు చేస్తున్నారు. మరి ఎవరు ఎదుకు తీసుకొని రావాలి? బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే మార్కు శుభవార్తలు రాయబడింది. ప్రియదేని బిడ్డరా, మార్కు శుభవార్త ఐదవ అధ్యాయం మనం చూడగలిగితే ముప్పై మూడవ వచనం. మార్కు శుభవార్త ఐదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతంతయు ఆయనతో చెప్పెను. ప్రియదేని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే పన్నెండు సంవత్సరములు రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీ మనకు కనబడుతుంది.
ఈ సహోదరి, ఈ స్త్రీ పన్నెండు సంవత్సరాలు తనకున్నటువంటి ఆ బాధ, తనకున్నటువంటి ఆ శోధన, తనకున్నటువంటి ఆ రుగ్మత తొలగిపోవటానికి ఎంతో ప్రయత్నం చేసింది, ఎంతో కష్టపడింది. తనకు కలిగిన యావతి ఆస్తినంతా కూడా వ్యయము చేసుకున్నదని, తనకి కలిగినదంతా కూడా వ్యయపరుచుకున్నదని బైబిల్ గ్రంథంలో రాయబడింది. అనేకమైన వైద్యుల కాడికి ఈ స్త్రీ వెళ్ళినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. నా ప్రియదేని బిడ్డలారా, మీకు సంగతి జ్ఞాపకం చేస్తున్నాను. మార్కు శుభవార్త ఐదవ అధ్యాయంలో మరి ముప్పై మూడవ వచనంలో యేసుక్రీస్తు ప్రభుల వారి యొద్దకు వచ్చినదని బైబిల్ గ్రంథంలో రాయబడింది. మనుషుల కాడికి వెళ్ళింది, అనేకుల కాడికి వెళ్ళింది, అనేక ప్రయత్నాలు చేసింది. అయినప్పటికీ ఆమెకు ఆ యొక్క రోగం నుంచి విడుదల కలగలేదు. అయితే యేసుని గురించి విని యేసయ్య కాడికి ఆమె వచ్చి తన వస్త్రపు చెంగు ముట్టినా సరే నేను బాగుపడదునని విశ్వసించి యేసయ్య వస్త్రపు చెంగు త్రాకి ఆమె విడుదల పొందినప్పుడు యేసయ్య ఆమె నిమిత్తమై మరి సాక్ష్యం రూపంలో తెలియపరచడానికి చూసేటప్పుడు ఆమె మరి భయపడి వణుకుచూ, అయా నేనే నిన్ను త్రాకాను, అయా నేనే నీ వస్త్రాన్ని ముట్టాను చెప్పి ఆ మోకరించి సాగిలపడి తన సంగతి అంతా ఆయనకు చెప్పిందట. తన బాధ అంతా ఆయనకు చెప్పిందట. తన జీవితాన్ని యేసయ్య యొద్దకు తీసుకుని వచ్చింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. ఈ పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ ఎప్పుడైతే తన జీవితాన్ని యేసయ్య కాడికి తీసుకుని వచ్చిందో, ఎప్పుడైతే తన కష్టాన్ని యేసయ్య కాడికి తీసుకుని వచ్చిందో, ఎప్పుడైతే తనకు కలిగినటువంటి ఆ శోధనను, ఆ బాధను, ఆ భారాన్ని యేసయ్య కాడికి తీసుకుని వచ్చిందో, ప్రియదేని బిడ్డలారా వినండి, ఆమెలో ఉన్నటువంటి ఆ భారము, ఆమెలో ఉన్నటువంటి ఆ వ్యాధి, ఆమెలో ఉన్నటువంటి ఆ కలత, ఆమెలో ఉన్నటువంటి ఆ కష్టం, ఆ చింత యావతంతా కూడా తొలగిపోయి ఆ రక్తస్రావం నిలబడి ఆ రక్తస్రావం నుంచి విడుదల పొందుకొని చక్కని ఆరోగ్యం కలిగి అక్కడి నుంచి సమాధానముతో వెళ్ళి ఉన్నది దేవుని యొక్క వాక్కు చేత. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వర్తమానం ఇట్లా నా సహోదరి, నా సహోదరుడా, నా ప్రియ దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకో. నీకున్న కష్టాన్ని బట్టి, నీకున్న బాధను బట్టి, నీ సమస్యను బట్టి, నీ ఇబ్బందిని బట్టి, నీలో ఉన్నటువంటి ఆ కష్ట నష్టాలను బట్టి, నీ కలుగు ఆ ఇబ్బందులను బట్టి, ఇరుకులను బట్టి నువ్వు మనుషులకు చెప్పుకుంటున్నావా? బెస్ట్ ఫ్రెండ్ అని, బెస్ట్ స్నేహితుడని, బెస్ట్ స్నేహితురాలని వారు చెప్పుకుంటున్నావా? ఇరుగు పొరుగు వారు చెప్పుకుంటున్నావా? జాగ్రత్త, నువ్వు నవ్వులు పాలయ్యే అవకాశం ఉంది. నీ జీవితం నాశనమయ్యే అవకాశం ఉంది. నిన్ను చూసి అపహరించి హేళన చేసే అవకాశము ఉంది. మోసం చేసే మనుషుల కాడికి కాదు నీ జీవితాన్ని తీసుకుని వెళ్ళేది. మోసం చేసి నిన్ను అపహాసం చేసి హేళన చేసే మనుషుల కాడికి కాదు నీ సమస్యను తీసుకుని వెళ్ళవలసింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితాన్ని బాగు చేసి, నిన్ను స్వస్థపరిచి, నిన్ను ఆదుకొని, నిన్ను అన్ని విధాలుగా ఆదరించే, ఇదిగో కలువరిగిరిలో ప్రాణం పెట్టేటువంటి ప్రభువైన యేసు యొద్దకు నీ జీవితాన్ని తీసుకురా, నీ సమస్యను తీసుకురావాలి. ఆయన నీ సమస్యను పరిష్కరించును. ఆయన నిన్ను గురించి చింతిస్తున్నాడు. ఆయన నీకు మేలు చేయను, ఆయన నిన్ను ఆదరించును, ఆయన నిన్ను కాపాడును, ఆయన నీకు సమాధానము నెమ్మది దయచే, నీ స్థితిగతులు మార్చును, నీ కష్టాన్ని మార్చును, మారలాంటి నీ జీవితాన్ని మధురంగా చేయను, నీ కన్నిటిని నాట్యంగా మార్చును, మోడుబడి నీ జీవితాన్ని చిగురింప చేయను. నా యేసయ్యకు అసాధ్యమైనది ఏది లేదు. ఈ వర్తమానం నా ప్రియ దేని బిడ్డ, నా సహోదరి, నా సహోదరుడా, నీ జీవితాన్ని యేసు ఎదుగు తీసుకుని వస్తావా? నీ సమస్యని యేసు ఎదుగు తీసుకుని వస్తావా? పన్నెండు సంవత్సరాల రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ ఏ విధంగా అయితే విడుదల పొందిందో అదేవిధంగా ప్రభువు నీ జీవితంలో చేయను. ఆయన దగ్గరకు వచ్చిన వారిని ఆయన ఎప్పుడూను సిగ్గుపరచనివాడు. ఆయన దగ్గరకు వచ్చిన ఎవరైనా ఎప్పుడూ అవమానం కలిగనివ్వడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఈ క్షణమే నీ స్థితిని బట్టి, నీ పరిస్థితిని బట్టి మనుషులు చెప్పడం మాని ప్రభు వైపుకు నీ నీ యొక్క స్థితిని, నీ యొక్క పరిస్థితిని తీసుకొని రా. కీర్తనల పుస్తకం నూట పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం రాయబడింది. కీర్తనల పుస్తకము నూట పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం రాయబడింది. రాజులు నమ్ముకుంట కంటే యెహోవాను నమ్ముకుంటే మేలు, మనుషులను ఆశ్రయించటం కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వెవరు నమ్ముకుంటున్నావు? ఎవరి దగ్గరికి నీ జీవితాన్ని, నీ సమస్యను తీసుకుని వెళ్తున్నావు? ఈ క్షణం నీ జీవితాన్ని మార్చుకొని సృష్టికర్త అయిన సర్వోన్నతుడైన మరణమా నీ ముళ్ళు ఎక్కడ, మరణమా నీ విజయం ఎక్కడ, మరణపు ముళ్ళుని విరిచేటువంటి ప్రభువుని యేసు దగ్గర నీ స్థితిగతులు తీసుకుని వస్తే నీ జీవితంలో నా యేసయ్య గొప్ప అద్భుతమును చేయను. కనుక సహోదరి సహోదరుడి, వర్తమానం వింటున్న నీవు నీ జీవితాన్ని ప్రభువుకి తీసుకొని రావాలని మరి దేవుని దాసును తెలియపరుస్తూ ఈ కొద్ది మాటలు వినికిలో దీవించునుగాక, ప్రభు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం గల తండ్రి, మీకు స్తోత్రాలు. దయగల తండ్రి, మీకు స్తోత్రాలు. రాజులకు రాజా, ప్రభులకు ప్రభు, మీకు స్తోత్రాలు. ఈ కొద్ది నిమిషాలు నేను మీ మాటలను, మీ వాక్కును ధ్యానించట కృప చూపించారు, మీకు స్తోత్రాలు. నీ జీవితాన్ని, నీ సమస్యను నా యొద్దకు తీసుకునిరా అని మీరు తెలియపరుస్తున్నారు. అయా మా ప్రియులు, మీ బిడ్డలు తండ్రి, వాక్యం వింటున్న మీ పిల్లలు తండ్రి, అయా వారి యొక్క స్థితిగతులు బట్టి, వారి యొక్క కష్టాలు బట్టి, వారి యొక్క ఇరుకులు ఇబ్బందులు బట్టి అయా మనుషుల దగ్గరకు వారు వెళ్ళక, మనుషులు వారు సంప్రదించక, ఇదిగో మీ యొద్దకు వచ్చుట కృప చూపమని, మీ యొద్దకు వచ్చుటకు అయా నన్ను కృప చూపి మీ యొక్క దేవుని పొందుకునేలాగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.